ఉంటారు. స్వామివారేమో కుక్కుటేశ్వర స్వామి ఉంటారు ఇక్కడ. పూర్వం గయాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వల్ల వరం పొంది ఆయనను చూస్తేనే అందరికి పాపాలు పోయేటట్లు వరం తీసుకున్నాడంట. తీసుకుంటే జనాలందరూ కూడా పాపాలు చేసి ఆయనను చూసి అందరు విముక్తులు అవుతున్నారంట. ఇది చూసి దేవతలందరూ భయపడి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిండ్రంట. విష్ణుమూర్తి వచ్చి ఒక యజ్ఞం చెయ్యాలి, నాకు అన్నిటికంటే పవిత్రమైన స్థలం చూపెట్టమని అడిగితే, నా శరీరం కంటే పవిత్రమైంది ఏది లేదు, మీరు యజ్ఞం చేసుకోండి అని చెప్పిండంట. అయితే ఏం షరతు పెట్టిండ్రంట అంటే, ఆ యజ్ఞం అయ్యిందాకా కదలకూడదు, కదిలితే మటుకు నువ్వు చనిపోతావని చెప్పిండ్రంట. అయితే యజ్ఞం జరుగుతుంటేనే శివుడు వచ్చి ఏడో రోజు, 7 రోజులు జరిగిందంట. ఏడో రోజు కోడిపుంజులాగా వచ్చి 7 రోజులు కాకుండానే కోడికూత వినపడేసరికి అతను అయిపోయినాయి కదా అని చెప్పి కండ్లు తెరిచి కదిలిండంట అండి. అందువల్ల ఆయన అక్కడనే చనిపోయిండంట. అయితే చనిపోయేటప్పుడు వరం ఏది కొన్నాడంటే, నా ప్లేస్లోకి వచ్చి ఎవరైతే పిండ ప్రదానాలు అట్లా చేస్తారో వాళ్ళందరికీ కూడా విముక్తి కలిగించాలి అని వరం కోరుకున్నాడంట. అట్లా గాయాలో తల పడిందంట, నడుము భాగమేమో ఇంకో దగ్గర పడింది.